సింహాచలం అప్పన్న చందనోత్సవంలో గోడ కూలి 7గురు చనిపోయినట్లు అధికారికంగా ప్రకటించారు. మృతులలో 3 మహిళలు, 4 పురుషులు ఉన్నారని కేజీహెచ్ సూపరింటెండెంట్ శివానంద్ తెలిపారు. దీనిపై మరింత సమాచారం ఆసుపత్రి నుంచి మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు అందిస్తారు.
చందనోత్సవం సందర్భంగా తెల్లారుజామున గోడ కూలిన సంఘటనలో దాదాపు 7 మృతి చెందారు, పలువురు గాయపడ్డారు. వాళ్ళందరినీ కూడా ఇక్కడ ఉన్నటువంటి అపోలో హాస్పిటల్ కానీ, క్యూ హాస్పిటల్ కానీ, ప్రైవేట్ హాస్పిటల్ తరలించారు. దాదాపు అధికారికంగా ఆ కేజీ సూపరింటెండెంట్ చెప్పిన దాని ప్రకారం ఇంతవరకు కూడా 7 మృతి చెందారు. 7 సంబంధించిన మృతదేహాలు కూడా కేజీహెచ్ చేరుకున్నాయి. మిగిలిన వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి తీసుకురావడం జరిగింది. ఈ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు కొంతమంది. అసలు మృతులు కూడా ఇంకా గుర్తుపట్టే పరిస్థితి లేదు. మృతులు గుర్తుపట్టిన వరకు దాదాపు ఒక ముగ్గురిని గుర్తుపట్టామని చెప్పడం జరిగింది. అందులో ఎడ్ల వెంకటరావు, పతిదుర్గ స్వామినాయుడు, కుంపట్ల ఈశ్వర శేషు మొత్తం వీళ్ళని గుర్తుపట్టడం జరిగింది. మిగిలిన వాళ్ళని ఇంకా గుర్తుపట్టలేదు. బంధువులు వచ్చి మొత్తం గుర్తుపడితే కానీ పోస్ట్ మార్టం కూడా చేయలేని పరిస్థితి చెప్తున్నారు. ఈ దురదృష్ట సంఘటనపై మొత్తం కూడా భక్తులు అయితే తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కేవలం అధికారుల నిర్లక్ష్యం కారణంగా దేవాదాయ శాఖ అవ్వచ్చు, ఈవో అవ్వచ్చు, లేకపోతే ఇతర ఉన్నతాధికారులు అవ్వచ్చు, వాళ్ళ నిర్లక్ష్యం కారణంగానే ఈ సంఘటన జరిగిందని కూడా వాళ్ళందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మొత్తం కూడా ఈ సంఘటన జరిగినంత కూడా అంతా దిగ్భ్రాంతికి గురయ్యారు. మొత్తం విశాఖ అవ్వచ్చు, మొత్తం అంతా కూడా నిన్న మొన్న కూడా ఏర్పాట్లు పర్యవేక్షించారు, అధికారులు పర్యవేక్షించారు. ఆ గోడ క్యూ కాంప్లెక్స్ పక్కన ఉన్నటువంటి గోడ భారీ వర్షానికి కూలిపోయిందని చెప్తున్నారు తప్ప ఆ గోడ నాణ్యత ఎంత, ఆ గోడ ఎందుకు కూలిపోయింది, ఒకవేళ వర్షాలు వస్తే ఎలా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇటువంటి జాగ్రత్తలు ఏమి ముందు జాగ్రత్తలు ఎటువంటి లేకుండా కూడా చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్ల అనుభవం లేకపోవడం, అంటే ఈ చంద్రమోత్సవం నిర్వహించడంలో ఎటువంటి అనుభవం లేదు ఈ అధికారులకి. ఎక్కడి నుంచి వచ్చిన అధికారులు గతంలో అయితే ఇటువంటి పెద్ద కార్యక్రమాలు చేసినప్పుడు అనుభవం ఉన్న అధికారులని కనీసం ఆ వారం రోజులు 10 రోజులు డిప్యుటేషన్ తీసుకొచ్చి ఇది చేయించేవారు. కానీ ఈ చందనోత్సవం సంబంధించి అయితే హడావుడిగా తూతూ మంత్రంగా ఏర్పాటు చేయడం పట్లే ఈ దుర్ఘటన జరిగిందని కూడా వాళ్ళందరూ కూడా ఆరోపించే పరిస్థితి కనిపిస్తుంది. మనం చూడొచ్చు, మొత్తం కూడా సింహాచలం వెళ్ళే ప్రధాన మార్గం అంతా కూడా ట్రాఫిక్తో జామ్ అయిపోయింది. ఎక్కడికక్కడ మొత్తం కూడా వాహనాలు వెళ్ళే పరిస్థితి కనిపించట్లేదు. వెనక వైపు మనం ఇప్పుడు వెనక వైపు ఉన్నాం. వెనక వైపు నుంచి హాస్పిటల్కి మొత్తం కూడా తరలించడం జరిగింది. వాళ్ళకు కూడా గాయాలైనవి అని చెప్తున్నారు. తలకైతేనే లేదా కాళ్ళకైనా గాయాలైనవి చెప్తున్నారు. ఇందులో కూడా కొంతవరకు కూడా సీరియస్గా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారని చెప్తున్నారు. ఎంతమంది ఎంతమందిగా కూడా ఏమి చేయని పరిస్థితి. అధికారులు ఇంతవరకు కూడా అధికారికంగా స్పందించే పరిస్థితి కనిపించట్లేదు. మంత్రులు అవ్వచ్చు, మిగిలిన వాళ్ళు అవ్వచ్చు, మాజీ సీఎం అవ్వచ్చు, మొత్తం పవన్ కళ్యాణ్ అందరూ కూడా స్పందించారు. తక్షణ చర్యలు తీసుకోవాలని, వీళ్ళకి తగిన వైద్యం అందించాలని కూడా చెప్పడం జరిగింది. ఈ సింహాచలం సంఘటన పట్ల అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మొత్తం భక్తులు, అప్పన్న భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే చందనోత్సవం సందర్భంగా అప్పన్న నిజ స్వరూపం చూద్దామని ఏడాది పొడవునా కూడా వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తారు. అటువంటి సంఘటనలో ఈ దురదృష్టకరణ, ఈ దుర్ఘటన జరగడం పట్ల భక్తులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తారు. మొత్తానికి ఈ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న వారికి మెరుగైన వైద్యం అందించాలని ఇప్పటికే సీఎం అయితేనే, డిప్యూటీ సీఎం అయితేనే మొత్తం కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కేజీహెచ్ నుంచి బాడీని తీసుకుంటా కూడా ఇంతవరకు కూడా బంధువులు కూడా ఎవరు రాలేదని చెప్తున్నారు. ఎవరు చనిపోయారు కూడా ఎవరికి తెలియని పరిస్థితి, ఇంతవరకు గుర్తించిన పరిస్థితి. కేవలం ముగ్గురు మాత్రమే గుర్తించారు. మిగిలిన వాళ్ళని గుర్తించాక పోస్ట్ మార్టం చేస్తామని అయితే అధికారులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ అరుణ్తో వాసు, Prime9 Visakha.